ప్రజలకు వైద్యం చేస్తూ మంచి పేరు తెచ్చుకోవాల్సిన ఓ వైద్యుడు మహిళలతో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతూ చెడ్డ పేరు తెచ్చుకున్నాడు. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. తాండులో ఆర్ఎంపీ doctor రాసలీలలు బట్టబయలయ్యాయి. ఓ మహిళతో నగ్నంగా ఉన్న వీడియోలు వైరల్ అయ్యాయి. దీంతో స్థానిక ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారు.
Avira Women's Day special offer fifty percent off on I U I I V F valid till eighth March.
Doctor వృత్తిలో ఉండి ఇలాంటి కీచక పనులు చేయడంపై మండిపడుతున్నారు. తాండూరు మండలం చెంగోలు గ్రామానికి చెందిన ఆర్ఎంపీ doctor తాండూరు పట్టణంలోని పాత కూరగాయల మార్కెట్లో ఆసుపత్రి నడిపిస్తున్నాడు. తన దగ్గర పనిచేసే ఓ నర్సుతో నగ్నంగా వీడియోలు చిత్రీకరిస్తూ వాట్సాప్ గ్రూపుల్లో వైరల్ అవుతున్నాయి. అతని దగ్గర పనిచేసే ఓ నర్సుతో నగ్నంగా తీసుకున్న వీడియోలు వాట్సాప్ గ్రూపుల్లో వైరల్ అవుతున్నాయి. వారం రోజుల క్రితం ఈ సంఘటన జరిగినప్పటికీ రెండు మూడు రోజులుగా తాండూరులో హాట్ టాపిక్ గా మారింది. వచ్చి రాని వైద్యం ముసుగులో ఈ ప్రబుద్ధుడు ఇలాంటి రాసలీలలు గతంలో కూడా చేసినట్టు ప్రచారం సాగుతోంది. గతంలో సదరు ఆర్ఎంపీ doctor ఓ మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకోవడంతో తన భార్య అది చూసి తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నట్టు ప్రచారం సాగుతోంది. వీడియోలు వాట్సాప్ లో బయటపడడంతో ఆర్ఎంపీ డాక్టర్తో ఉన్న మహిళతో ఎలాంటి కేసులు పెట్టకూడదని ఒప్పందం చేసుకున్నట్టు కూడా తెలుస్తోంది. ఇదే విషయంలో అదే గ్రామానికి చెందిన ఓ ప్రజా ప్రతినిధి కల్పించుకొని పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టకుండా తగిన జాగ్రత్తలు తీసుకున్నట్టు ప్రచారం సాగుతోంది. సంబంధిత మహిళతో చర్చించి డాక్టర్పై ఎలాంటి కేసులు చేయకుండా డబ్బాస చూపించి జాగ్రత్తలు తీసుకున్నట్టు సమాచారం. అయితే ఇద్దరు ఇష్టంతో చేసిన పని వాట్సాప్ గ్రూపులో పెట్టడం ఏంటని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఇలాంటివి పోలీసులు సుమోటోగా తీసుకుని కేసు నమోదు చేయకపోతే సమాజం తలదించుకునే పరిస్థితి ఏర్పడుతుందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అయితే తాండూరు డివిజన్ పోలీసులు కీచక డాక్టర్పై సుమోటోగా కేసు నమోదు చేస్తారా లేదా అన్నది వేచి చూడాలి.